నల్గొండ క్యాంపు కార్యాలయంలో ముప్పై తొమ్మిది మంది లబ్ధిదారులకు సీఎంఆర్ఎఫ్ పథకం ద్వారా మంజూరు అయిన ఇరవై మూడు లక్షల ముప్పై ఎనిమిది వేల రూపాయల చెక్కులను తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పేదల సంక్షేమం కొరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు. నల్గొండ క్యాంపు కార్యాలయంలో ముప్పై తొమ్మిది మంది లబ్ధిదారులకు సీఎంఆర్ఎఫ్ పథకం ద్వారా మంజూరు అయిన ఇరవై మూడు లక్షల ముప్పై ఎనిమిది వేల రూపాయల చెక్కులను తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పేదల సంక్షేమం కొరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు. రాష్ట్ర అభివృద్ధి కొరకు అనేక సంక్షేమ పథకాలు ముఖ్యమంత్రి నేతృత్వంలో అమలు అవుతున్నాయని ఆయన చెప్పారు. సీఎంఆర్ఎఫ్ పథకం చాలా ఉపయోగకరమైన పథకమని ఆయన తెలిపారు. ఈ పథకం ద్వారా పేద ప్రజలకు ఎంతో లబ్ధి చేకూరుతుందని ఆయన అన్నారు. అర్హులైన వారందరూ ప్రభుత్వ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
ఇట్లా పట్టుకో, చెక్కు పట్టుకో, ఇట్లా పట్టుకో బాబు, ఇట్లా పట్టుకో. Okay sir.
ఏం లేదు, అట్లనే కొట్టరాదు, అట్లనే కొట్టు, ఏముంది కానీ.
ఇంకోటి మీ ఎమ్మడి ఇంకోటి ఉండే.
తీసుకున్న వాళ్ళు అట్నే ఉండండి సార్, పక్కన పెట్టి ఉండండి.
నువ్వేం కావాలి? రిలేషన్ అంటే ఎవరు? మీ ఊళ్ళో మాకు ఎవరు లేరా?
పక్కన
ఉండు అట్లా
పక్కకి.
ఉందా? రండి, తీసుకుందాం రండి.